ఈ లోకంలోకి నన్ను పంపిన దేవుడినే మరిచాను. మృత్యువే లేదన్నట్లు ఉన్నది నాకు రాదన్నట్లు అవకతవక పనులెన్నో జీవితములో చేశాను. వృద్ధాప్యములో బాధలతో వ్యాధులతో అపరాధ భావముతో కుమిలిపోతున్నాను. అయ్యలారా మలారా జర జాగ్రత్తగా బ్రతుకండి. ధర్మబద్ధముగా గడిపి వీలైనన్నే మంచి పనులే చేయండి. చేసిన మంచికి మంచి, చెడుకు చెడు, వెనుకో ముందో ఫలితము అనుభవించక తప్పదన్నది గుర్తుంచుకోండి. దేవుని మరువకండి, దయను వీడకండి. ఈ లోకంలోకి నన్ను పంపిన దేవుడినే మరిచాను. మృత్యువే లేదన్నట్లు ఉన్నది నాకు రాదన్నట్లు అవకతవక పనులెన్నో జీవితములో చేశాను. వృద్ధాప్యములో బాధలతో వ్యాధులతో అపరాధ భావముతో కుమిలిపోతున్నాను. అయ్యలారా అమ్మలారా జర జాగ్రత్తగా బ్రతుకండి. ధర్మబద్ధముగా గడిపి వీలైనన్ని మంచి పనులే చేయండి. చేసిన మంచికి మంచి, చెడుకు చెడు, వెనుకో ముందో ఫలితము అనుభవించక తప్పదన్నది గుర్తుంచుకోండి. దేవుని మరువకండి, దయను వీడకండి. ఈ లోకంలోకి నన్ను పంపిన దేవుడినే మరిచాను. మృత్యువే లేదన్నట్లు ఉన్నది నాకు రాదన్నట్లు అవకతవక పనులెన్నో జీవితములో చేశాను. వృద్ధాప్యములో బాధలతో వ్యాధులతో అపరాధ భావముతో కుమిలిపోతున్నాను.
అయ్యలారా అమ్మలారా, జర జాగ్రత్తగా బ్రతుకండి. ధర్మబద్ధముగా గడిపి వీలైనన్నే మంచి పనులే చేయండి. చేసిన మంచికి మంచి, చెడుకు చెడు, వెనుకో ముందో ఫలితము అనుభవించక తప్పదన్నది గుర్తుంచుకోండి. దేవుని మరువకండి, దయను వీడకండి.